నందు ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. అయితే ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు అనేకమైన విషయాలు చెప్పారు. అందులో ఒక మాట ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనము, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అంటున్నాడు. ఇదంతా కొండ మీద ప్రసంగం అండి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు కొండ మీద ప్రసంగము చేస్తూ దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అంటున్నాడు. ఈ దుఃఖములో దేవుని దగ్గర నుండి ఓదార్పు వస్తుంది. ఈ దుఃఖములో యేసుక్రీస్తు దగ్గర నుండి ధన్యత కలుగుతుంది. ఈ దుఃఖములో దేవుని దగ్గర నుండి ఓదార్పు కలుగుతుంది. ఏమండి? అయితే ఈ దుఃఖం అంటే ఏమిటి అని ఆలోచన చేస్తే పౌలు గారు పౌలు గారు తన సంఘానికి రాస్తూ కొరింథీయులకు రాస్తూ రెండవ పత్రిక కొరింథీయులకు రాస్తున్న రెండవ పత్రికలో ఏడవ అధ్యాయము పదవ వచనం, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగుజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగుజేయును. దుఃఖము రెండు రకాలు: దైవ చిత్తానుసారమైన దుఃఖము, లోక సంబంధమైన దుఃఖము. ఏమండి? లోక సంబంధమైన దుఃఖము అంటే మన అప్పులు తీరలేదే, మన అప్పులు తీరకపోతే మనము దుఃఖపడతాం. లేకపోతే మన బంధువులలో ఎవరైనా సరే మరణిస్తే దుఃఖపడతాం. ఏమండి? లేకపోతే మన అప్పులు తీరకపోతే దుఃఖపడతాం. లేకపోతే మన శరీరానికి అనారోగ్యం వచ్చి తగ్గకపోతే దుఃఖపడతాం. ఇలా ఈ లోక సంబంధమైన దుఃఖము ఉంటది మనిషికి. అయితే దైవ చిత్తానుసారమైన దుఃఖము ఎలా వస్తుంది అనేది ఆలోచన చేస్తే భక్తుల ద్వారా దేవుడు అనేకమైన విషయాలు రాయించాడు. ఈ దైవ చిత్తానుసారమైన దుఃఖము ప్రతి భక్తి భక్తిపరుడు కూడా పడుతున్నాడండి. అయితే ఆ భక్తి పరులలో మనము కూడా ఉన్నామా లేదా అనేది మనము పరీక్షించుకొని భక్తుల ద్వారా చెప్పబడిన మాటలు మనము మార్పు చెందాలి. ఏమండి? చూద్దాం. దావీదు గారు దావీదు గారు దేవుని ఆత్మచేత నింపబడి చెప్పబడుతున్న మాటలు చూడండి ఎలా ఉన్నాయో. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ముప్పై ఆరవ వచనము.
జనులు నీ ధర్మశాస్త్రమును అనుసరింపక పోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నవి. జనులట అంటే ఏ దావీదు దగ్గర ఉన్న ప్రజలందరూ కూడా ధర్మశాస్త్రమును అనుసరించట్లేదు. ధర్మశాస్త్రమును అనుసరించనందుకు దావీదు కన్నీరట ఏరులై పారుచున్నాయట. అంటే దైవ దైవ చిత్తానుసారమైన దుఃఖము ఇలా ఉంటదండి. ఏమండి, భక్తులుగా భక్తుల ద్వారా చెప్పబడిన మాటలు చూడండి. దైవ చిత్తానుసారమైన దుఃఖమట ఎలా ఉంటది? ధర్మశాస్త్రమును అనుసరించకపోతే దావీదు గారు ఎంత దుఃఖపడుతున్నాడో చూడండి. తన కన్నీలట ఏరులై పారుతున్నాయట. ఏమండి, దైవ చిత్తానుసారమైన దుఃఖము ఇలా ఉంటది. మరొక మాట, మరొక భక్తుని ద్వారా చెప్పబడిన మాట చూద్దామండి. పౌలు గారే, ఆ పౌలు గారే చెప్తున్నారు. ఏమని చెప్తున్నాడో చూద్దాం. కొరింథీయులకు రాస్తూ మొదటి పత్రిక, పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం, నేను సువార్తను ప్రకటించుచున్నను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో అయ్యో, నేను సువార్తను ప్రకటింపక ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. ఏమిటండి అయ్యో అంటున్నాడండి. ఎవరు అంటున్నారు? పౌలు భక్తుడు. పౌలు భక్తుడండి. ఒక భక్తుడు అయ్యో అంటున్నాడు. దేనికి అయ్యో అంటున్నాడంటే సువార్త ప్రకటింపకపోయినందుకు నాకు శ్రమ. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. అంటే ఒక భక్తుడు ఎలా ఆలోచన చేస్తున్నాడు చూడండి దేవుని పట్ల. అంటే దైవ చిత్తానుసారమైన దుఃఖము ఎలా ఉంటదంటే, అయ్యో దేవుని పని చెయ్యట్లేదే, అయ్యో నా జీవితంలో దేవుని చెప్పిన మాట నెరవేరు నెరవేర్చట్లేదే, దేవుడు ఇచ్చిన ఆజ్ఞలు తప్పిపోతున్నానే, దేవుని చెప్పిన దేవుని చెప్పిన మాటలలో నేను నిలబడట్లేదే. దైవ చిత్తానుసారమైన దుఃఖమట ఇలా పనిచేస్తుంది, ఇలా వస్తుందేటండి. దైవ చిత్తానుసారమైన దుఃఖమట మన జీవితములు ఉంటే, అయ్యో దేవుని చెప్పిన ప్రకారం మన జీవితాలు లేవే, ఏమండి? దేవుడు చెప్పిన మాట ప్రకారంగా మనము జీవి మన జీవితాలు జీవించట్లేదే అని భక్తుడు ఆలోచన చేస్తాడు. అయితే దైవ చిత్తానుసారమైన దుఃఖము మనలో ఉన్నదా? లేకపోతే లోక సంబంధమైన దుఃఖము మనలో ఉన్నదా? లోక సంబంధమైన దుఃఖము ఎంతవరకు ఉంటుంది? మనము మరణించినంత వరకే. మరణించిన తరువాత ఈ దుఃఖం అనేది ఉండదండి. ఈ లోక సంబంధమైన దుఃఖం అనేది అప్పుల విషయాలా? లేకపోతే బంధు బంధువుల విషయాలా? లేకపోతే శరీరముకున్న అనారోగ్యం విషయమా? ఏమండి? ఈ విషయాలు లోక సంబంధమైన దుఃఖము. అయితే దైవ చిత్తానుసారమైన దుఃఖమట మన జీవితాల్ని మారు మనసు కలుగు చేస్తుంది, మన జీవితాల్ని చక్కదిద్దుతుంది. ఏమండి? మన జీవితాల్లో చక్కదిద్దడానికి కారణము దైవ చిత్తానుసారమైన దుఃఖము. దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే ఏ మన జీవితాలు దేవుడు చెప్పిన రీతిగా లేవే. ఏమండి? ఆలోచన చేస్తున్నామా? మన దేవు మన దేవుడు చెప్పిన మాట ప్రకారంగా మనము నడవ నడవడము లేదే. మన జీవితం ప మన జీవితము దేవునికి అనుకూలంగా లేదే అనేది ఆలోచన చెయ్యాలండి. దైవ చిత్తానుసారమైన దుఃఖము ఇలా మారు మనసును కలుగు చేస్తుంది. ఆ మారు మనసు దుఃఖమును పుట్టించదు అంటుంది. ఏమండి? ఆలోచన చెయ్యండి, సత్యాన్ని గ్రహించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.